అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నాటి భారతదేశం ఎదుర్కోబోయే కొన్ని కీలకమైన సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. ఇవి విడివిడి సమస్యల్లా కనిపించినా నిజానికి వీటన్నిటికీ ఒకదానితో ఒకటి లోతైన సంబంధం ఉంది. ఒక కాబోయే అడ్మినిస్ట్రేటర్గా ఈ సంక్లిష్టమైన అంశాలను ఎలా అర్థం చేసుకోవాలి, వాటిని ఎలా సమన్వయం చేయాలో చూద్దాం. మన చర్చని ఒక నాలుగు భాగాలుగా చూద్దాం. ముందుగా మన పాలనా వ్యవస్థల సమగ్రత గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న సవాళ్లు, అవకాశాలు ఏంటో చూద్దాం. మూడో సెక్షన్లో పర్యావరణం, భద్రత గురించి, చివరిగా ఈ అంశాలన్నీ కలిసి మన భవిష్యత్ మార్గాన్ని ఎలా నిర్దేశిస్తాయో చర్చిద్దాం. ఓకే, మొదటి అంశం సంస్థాగత సమగ్రత. అంటే మన పాలనా వ్యవస్థలు ఎంత బలంగా, నిజాయితీగా పనిచేస్తున్నాయి అనేది. దీన్నే మనం పాలనకు ఒక ఉక్కు చట్రం లాంటిది అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా మన న్యాయ వ్యవస్థ జవాబుదారీతనం ఎంత ముఖ్యమో ఇప్పుడు లోతుగా పరిశీలిద్దాం. ఈ టాపిక్ అర్థం చేసుకోవటానికి ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు ఒక హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జిని పదవి నుంచి తొలగించాలంటే ఏం చేయాలి? అది అంత సులభమా? ఈ ప్రక్రియను చూస్తే మన రాజ్యాంగ నిర్మాతలు న్యాయవ్యవస్థ స్వాతంత్ర్యాన్ని కాపాడటానికి ఎంత పకడ్బందీగా ఏర్పాట్లు చేశారో మనకర్థమవుతుంది. రాజ్యాంగం ప్రకారం చూస్తే ఒక న్యాయమూర్తిని తొలగించటానికి కేవలం రెండే రెండు కారణాలున్నాయన్నమాట. ఒకటి, నిరూపితమైన దుష్ప్రవర్తన. రెండోది, అశక్తత. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ పదాల్ని రాజ్యాంగంలో ఎక్కడా సరిగ్గా వివరించలేదు. సుప్రీంకోర్టు వ్యాఖ్యానం ప్రకారం దుష్ప్రవర్తన అంటే కావాలని చేసిన తప్పు తప్ప నిజాయితీగా తీర్పు చెప్పడంలో పొరపాటు జరిగితే అది దుష్ప్రవర్తన కిందకు రాదు. ఈ ప్రక్రియ ఎంత కఠినంగా ఉంటుందో చూడండి. ఇది ఏదో సింపుల్ ఓటింగ్ కాదు, స్టెప్ బై స్టెప్ వెళ్తుంది. ముందుగా లోక్సభలో కనీసం వంద మంది ఎంపీలు లేదా రాజ్యసభలో యాభై మంది వీళ్ళొక తీర్మానం ప్రవేశపెట్టాలి. ఆ తర్వాత స్పీకర్ లేదా చైర్మన్ దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి. ఒకవేళ చేస్తే అప్పుడు ముగ్గురు సభ్యులతో ఒక విచారణా కమిటీ వేస్తారు. ఆ కమిటీ ఆరోపణల్ని పరిశీలించి అవి నిజమే అని తేల్చాక అప్పుడు పార్లమెంటు ఉభయ సభల్లో స్పెషల్ మెజారిటీతో తీర్మానం పాసవ్వాలి. ప్రతి దశలోనూ ఇన్ని ఫిల్టర్లు పెట్టారంటే దాని ఉద్దేశం న్యాయ వ్యవస్థను రాజకీయ ఒత్తిళ్ల నుంచి కాపాడటమే. అయితే ఇంత కఠినమైన ప్రాసెస్లో ఒక పెద్ద అడ్డంకి ఉంది. అదేంటంటే మొదటి అడుగులోనే, అంటే ఆ ఎంపీలు తీర్మానం ఇచ్చినప్పుడే స్పీకర్ లేదా చైర్మన్ తన విచక్షణాధికారాన్ని ఉపయోగించి దాన్ని తిరస్కరించవచ్చు. అసలు కారణం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. దీనివల్ల మొత్తం ప్రక్రియ మొదలవకముందే ఆగిపోయే ప్రమాదముంది. మరి స్పీకర్ నిర్ణయమే ఫైనలా? ఇక్కడే అసలు విషయముంది. పీడీటీ ఆచారిగారు చెప్పినట్టు స్పీకర్ తీసుకునే ఈ నిర్ణయమనేది శాసనపరమైనది కాదు. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది న్యాయమూర్తుల విచారణ చట్టం కింద తీసుకుంటున్న ఒక చట్టబద్ధమైన చర్య. దాని అర్థమేంటంటే దీన్ని కోర్టులో సవాలు చేయొచ్చు. అంటే స్పీకర్ నిర్ణయం కూడా జ్యుడిషియల్ రివ్యూ పరిధిలోకి వస్తుందన్నమాట.
ఇది జవాబుదారీతనాన్ని నిర్ధారించే చాలా ముఖ్యమైన పాయింట్. సరే, ఇప్పుడు మన పాలనా వ్యవస్థల నుంచి కాస్త పక్కకొచ్చి మన ఆర్థిక వ్యవస్థ వైపు చూద్దాం. ఇక్కడ కూడా కొన్ని సవాళ్లు, అలాగే కొన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటిని ప్రభుత్వం ఎలా డీల్ చేస్తుందో అర్థం చేసుకుందాం. మన ఎకానమీ ఇప్పుడు రెండు రకాల ఫోర్సెస్ని ఫేస్ చేస్తోంది. ఒకవైపు చూస్తే ఒక ప్రతికూల గాలిలా విదేశీ పెట్టుబడులు మన దేశం నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. దీనికి కారణం అమెరికాలో పెరుగుతున్న వడ్డీ రేట్లు. దీనివల్ల మన రూపాయి విలువ బలహీనపడుతోంది. ఇదొక పెద్ద సవాలు. మరోవైపు ఒక అనుకూల గాలిలా ప్రభుత్వం ఏం చేస్తోందంటే మన దేశీయంగా ఎంఎస్ఎంఈ లాంటి ముఖ్యమైన రంగాలని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ వ్యూహంలో భాగంగానే ప్రభుత్వం ఏకంగా ఐదు వేల కోట్ల రూపాయల్ని సిడ్బీలోకి పంపేస్తోంది. సిడ్బీ అంటే మీకు తెలిసే ఉంటుంది, మన సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకి అండగా ఉండే ముఖ్యమైన ఆర్థిక సంస్థ. సో ఈ ఐదు వేల కోట్లు అనేది చాలా కీలకమైన మొత్తం. మరి ఈ ఐదు వేల కోట్లెందుకు? దీని వెనకున్న అసలు లక్ష్యమేంటంటే మన దేశంలో దాదాపు ముప్పై కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తున్న ఈ ఎంఎస్ఎంఈ రంగానికి లోన్లు ఇంకా సులభంగా, ఎక్కువగా అందేలా చూడటం. ఇది మన ఎకానమీకి ఒక రకంగా వెన్నెముకలాంటిది. దాన్ని బలోపేతం చేయడమే ఈ చర్య ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ ఎకనామిక్ టూల్ గురించి మాట్లాడుకుందాం. అదే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ. సింపుల్గా చెప్పాలంటే ఈ రూపాయి. బిట్కాయిన్ లాంటి ప్రైవేట్ క్రిప్టోలకు దీనికి చాలా తేడా ఉంది. ఇది మన రిజర్వ్ బ్యాంక్ అధికారికంగా జారీ చేసే మన రూపాయికే డిజిటల్ రూపం. అంటే మన జేబులో ఉన్న నోటు ఎంత సురక్షితమో ఇది అంతే సురక్షితం. దీనికి ప్రభుత్వ గ్యారంటీ ఉంటుంది.
ఈ ఈ రూపాయిని తీసుకురావడం వెనుక చాలా వ్యూహాత్మక లాభాలున్నాయి. ఉదాహరణకి అంతర్జాతీయ వ్యాపారం కోసం ఇప్పుడు మనం వాడే స్విఫ్ట్ సిస్టమ్కి ఇది ఒక మంచి ఆల్టర్నేటివ్ అవుతుంది. అంతేకాదు, నల్లధనాన్ని అరికట్టడం కూడా సులభమవుతుంది, ఎందుకంటే లావాదేవీలన్నీ ట్రాక్ చేయొచ్చు కాబట్టి. ఇంకా నోట్లు ప్రింట్ చేసే ఖర్చు కూడా తగ్గుతుంది.
ఓకే, ఇప్పటిదాకా పాలన, ఆర్థిక వ్యవస్థ చూశాం. ఇప్పుడు మన దేశ భౌగోళిక సమగ్రతకు సంబంధించిన రెండు ముఖ్యమైన సవాళ్లవైపు వెళ్దాం. ఒకటి పర్యావరణానికి సంబంధించింది, ఇంకొకటి మన సరిహద్దుల భద్రతకు సంబంధించింది. ఈ రెండు మన భూభాగంపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. ఈ టేబుల్ చూస్తే కొంచెం ఆందోళన కలుగుతోంది. ఇది నేచర్ రిపోర్ట్ నుంచి తీసుకున్నది. మనం భూగర్భ జలాలను విపరీతంగా తోడేయడం, వేగంగా జరుగుతున్న పట్టణీకరణ వల్ల గంగా, బ్రహ్మపుత్ర, కృష్ణా, గోదావరి లాంటి మన డెల్టా ప్రాంతాలు, అంటే మనకు అన్నం పెట్టే సారవంతమైన భూములు నెమ్మదిగా కుంగిపోతున్నాయి. ఇది కేవలం పర్యావరణ సమస్య మాత్రమే కాదు, లక్షలాది మంది జీవితాలకు, మన ఆహార భద్రతకే పెద్ద ప్రమా. చూశారా ఎంత విచిత్రమో! ఒకవైపు పర్యావరణ మార్పుల వల్ల మన తీరప్రాంత భూమి నీళ్లల్లో కలిసిపోతుంటే, మరోవైపు మన సరిహద్దుల్లో ఉన్న భూమిని మనం మరింత బలంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి.
ఈ రెండూ మన దేశ ప్రాదేశిక సమగ్రతకు సంబంధించిన సవాళ్లే. ఒకటి ప్రకృతి వల్ల వస్తే, మరొకటి మానవ నిర్మితం. ఇక్కడే ప్రభుత్వం ఒక కొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. అదే వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రాం. దీని ఉద్దేశమేంటంటే మన సరిహద్దు గ్రామాలని దేశానికి చివరి గ్రామాలుగా చూడకుండా మొదటి గ్రామాలుగా మార్చడం. అక్కడి ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించి, వలసలు ఆపి, వాళ్ళని అక్కడే ఉండేలా ప్రోత్సహించడం. ఇందులో భాగంగానే మన సీఏపీఎఫ్ ఆఫీసర్లు ఏడాదికి పదిహేను రాత్రులు ఆ గ్రామాల్లోనే గడపాలని హోం మినిస్ట్రీ కొత్తగా ఆదేశాలిచ్చింది. ఇది స్థానికులతో నమ్మకాన్ని పెంచడానికి, ఇంటెలిజెన్స్ సేకరించడానికి చాలా ఉపయోగపడుతుంది. సరే, మనం ఈ విశ్లేషణలో చివరి అంకానికి వచ్చేశాం. ఇప్పటి వరకు మనం చూసిన ఈ విభిన్న అంశాలన్నింటినీ కలిపి చూస్తే భవిష్యత్తు నాయకులకు ఒక పెద్ద ప్రశ్న ఎదురవుతుంది. ఈ ప్రశ్న మీ అందరికోసమే. ఒక కాబోయే అడ్మినిస్ట్రేటర్గా ఆలోచించండి. ఒకవైపు మన రాజ్యాంగ సంస్థల సమగ్రతను కాపాడాలి, మరోవైపు దేశ ఆర్థిక ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లాలి. అదే సమయంలో పర్యావరణాన్ని, మన జాతీయ భద్రతను కూడా చూసుకోవాలి. ఈ మూడింటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధిస్తారు? ఈ సంక్లిష్టమైన సమతుల్యతను సాధించడమే రేపటి నాయకత్వానికి అసలైన పరీక్ష. దీని గురించి మీరు లోతుగా ఆలోచించాలి.